కేవలం దేశవ్యాప్తంగా hot topic Haryana and Jammu Kashmir ఎన్నికల ఫలితాలు. ఫస్ట్ హర్యానా అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు అయితే ఫస్ట్ అవర్లో ఐపీఎల్ మ్యాచ్ని తలపించాయి. ఫలితాల తొలి రౌండ్ల ట్రెండ్స్ పూర్తిగా యూటర్న్ తీసుకుని తీవ్ర ఉత్కంఠను రేపాయి. రిజల్ట్స్ వెలువడ్డం స్టార్ట్ అయిన కొద్దిసేపటికి హర్యానాలో లీడ్స్ పూర్తిగా కాంగ్రెస్కు అనుకూలంగానే వచ్చాయి, ఎగ్జిట్ పోల్స్ చెప్పిందన్నట్లుగా. బట్ తొలి రౌండ్ల లీడ్స్లో కాంగ్రెస్ పార్టీ మ్యాజిక్ ఫిగర్ని కూడా దాటేసింది. ఇంకేముంది, ఎగ్జిట్ పోల్స్ చెప్పినట్లుగా కాంగ్రెస్ దే ఈసారి హర్యానా పీఠం అని అంతా అనుకున్నారు. అటు హర్యానా ఇటు ఢిల్లీలో కూడా కాంగ్రెస్ శ్రేణులు స్వీట్లు పంచుకొని సంబరాలు చేసుకున్నారు. కాంగ్రెస్ గెలిస్తే సీఎం ఎవరు అని చర్చ కూడా మొదలైపోయింది అప్పుడే. కానీ కట్ చేస్తే ఇంతలోనే ఫలితాలు తారుమారైపోయాయి. ఒక్కసారిగా ట్రెండ్స్ తలకిందులైపోయాయి. హస్తాన్ని వెనక్కి నెట్టి కమలం జెట్ స్పీడ్తో
మూడంటే మూడు ఎకరాల్లో ద్రాక్ష సాగు ద్వారా ఇరవై రెండు లక్షలు సంపాదిస్తున్నారు మంజునాథ్ గారు. మీరు ఆయన నుండి ఈ సాగు గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆధిక్యంలోకి దూసుకొచ్చింది. కాంగ్రెస్ని కేవలం ముప్పై ఆరు సీట్లకే పరిమితం చేసి బీజేపీ మ్యాజిక్ ఫిగర్ని దాటి నలభై ఎనిమిది సీట్లను సాధించింది. దీంతో ఎగ్జిట్ పోల్స్ వెల్లడించిన సంస్థలతో పాటు రాజకీయ పండితులంతా తలలు పట్టుకున్నారు. సంబరాలు జరుపుకోవడం ఈసారి కమలనాథుల వంతైంది. ఎగ్జిట్ పోల్స్కి అందని ఫలితాలు సాధిస్తామని తాము ముందే చెప్పిన విషయాన్ని గుర్తు చేశారు కమలనాథులు. జాట్లలో పట్టు నిలుపుకోవడం బీజేపీకి కలిసొచ్చిందని, కురుక్షేత్ర ప్రాంతంలో మాత్రం కాంగ్రెస్కి ఓట్లు పడ్డాయని విశ్లేషకులు చెబుతున్నారు. ఇటు కాంగ్రెస్ అటు బీజేపీకి చెరో నలభై శాతం ఓట్లు వచ్చాయి. ఇతరులకు పదకొండు శాతం ఓట్లు రావడంతో ఇప్పుడు ఇండిపెండెంట్లు ఎన్నికల ఫలితాల్ని తీవ్రంగా ప్రభావితం చేసినట్లయింది. జాట్ ఓట్లు కాంగ్రెస్కి పోలు కాగా ఓబీసీ ఓట్లు బీజేపీ వైపు పోలైనట్లు ఎన్నికల ఫలితాలు స్పష్టం చేస్తున్నాయి.